బుచ్చినాయుడు కండ్రిగ మండలం వెస్ట్ వరత్తూరుకు విచ్చేసిన త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి దంపతులకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గవర్నర్ ఇంద్రసేనారెడ్డికి ఎమ్మెల్యే ఆదిమూలం పుష్పగుచ్చం అందించి శాల్వా కప్పి గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కారణమిట్ట సర్పంచ్ కందేరి పద్మమ్మ, మునికిష్టమ నాయుడు, మాజీ గ్రంథాలయ చైర్మన్ తుమ్మల కన్నయ్య నాయుడు, కార్తిక్ చౌదరి, మునిచంద్ర నాయుడు, రవి నాయుడు, మధు నాయుడు, బుచ్చినాయుడు కండ్రిగ మండలానికి చెందిన అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బిడ్డ త్రిపురలో గవర్నర్ ఉండడం, మన ప్రాంతానికి రావడం చాలా సంతోషం. వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ కలియుగ వెంకటేశ్వర కోరుకుంటూ, మంచి హృదయం వారు శాసనసభ్యుడిగా ఉండి గవర్నర్కి వెళ్ళి ఆ ప్రాంతంలో మంచి వాతావరణంలో గవర్నర్ ఉన్నారంటే మనందరికీ కూడా, ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఒక శుభసూచకం, సంతోషదాయకం. అందుకే ఈరోజు చాలామంది టపాసులు కానీ పూల మాలలు వృద్ధం వేస్తారు. అంటే గవర్నర్ కాబట్టి ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి మనందరం కూడా వారికి ఘన స్వాగతం పలకాలనే ఉద్దేశంతోనే ఉదయం నుంచి వెయిట్ చేశాము. మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.